Hi friends, ఈరోజైతే నేను సిజ్జు అయితే డాగ్ ఉంటుంది కదా, ఆ డాగ్ అయితే నేను ఆర్డర్ ఇచ్చాను అనమాట. అది ఆల్రెడీ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మేము ఇంటికాడ అయితే మరి ఎవరికీ తెలీదు, మేమైతే సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం అనమాట. అది ఎలా ఉంటుంది ఏంటన్నది కూడా ఒకసారి వీడియో అయితే ఫుల్ వరకు చూసండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది మరి. ఓకేనా? మరి డెలివరీ అయితే వస్తుందంట, ఆల్రెడీ వైజాగ్ నుంచి వచ్చింది ఆర్డర్ అయితే వచ్చేసిందని చెప్పేసి అన్నాడు. మరి వెళ్ళి తీసుకుందాం, ఎలా ఉంటుందో కూడా చూసేద్దాం. ఓకేనా? మరి ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి మొత్తానికి మన డెలివరీ అయితే వస్తుందన్నమాట. Thank you. మొత్తానికైతే మన పప్పి వస్తుందన్నమాట, లోపల ఉంది, చూద్దాం ఎలా ఉంది ఏంటన్నది. రిటర్న్ అయిపోతున్నాం ఇంటికైతే, కరెక్ట్గా దారిలో ఉన్నాం. మరి ఇంటి నిజంగా నేను చూశాను, అది డెలివరీ ఇచ్చిన వెంటనే ఒకసారి చూడాలి కదా, కాబట్టి నేను చూశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంటికి వెళ్ళాక అది ఎలా ఉందో కూడా మీరే చూసి చెప్పండి. కలర్ అయితే నాకు భలే నచ్చింది అనమాట. వచ్చేసాం. అమ్మా
హాయ్.
మరీ దారుణంగా మోసపోయాను అనమాట. దీని ఆర్డర్ వచ్చేసి ఎంతంటే నాకు రౌండ్ ఫిగర్ వచ్చేసి కరెక్ట్గా 12,000 అయితే అయిందనమాట. మొత్తం డెలివరీ ఛార్జ్ వచ్చేసి 500 అనమాట. ఇంకా పప్పీ ఛార్జ్ వచ్చేసి 11,500 అనమాట. తర్వాత 1 వీక్ తర్వాత మళ్ళీని వేరే అన్నీ ఫోన్ చేసి అంటున్నాడు 5,000కే సిజ్జు పప్పీస్ ఉన్నాయన్నాడు. మేలు, ఇది వచ్చేసి ఫీమేల్ అనమాట, అది వచ్చేసి మేలు. మరి చాలా దారుణం అంటే మామూలు దారుణం కాదు వైజాగ్లో అయితే.
మా బ్లెస్సీ అయితే వస్తుంది. ఇంకా చూడండి,
నాకు తెలిసి కొనే ముందు ఒక్కసారి ఆలోచించండి. డాగ్ లవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను అనమాట.
మరి
కలర్ అయితే ఎలా ఉందన్నది మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా దీని విషయానికి వచ్చేసి ఏంటంటే ఈ బ్లాక్ అండ్ వైట్ అనమాట. ఇది ఈ కలర్ వచ్చేసి అంటే లైట్గా కొంచెం బ్రౌన్ కూడా కనబడుతుంది. ఇంకా పప్పీ విషయానికి వస్తే మాత్రం యాక్టివ్గానే ఉంది. అలాగే ఇప్పటికి ఇది సెకండ్ డే అనమాట. పర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇటువంటి పప్పీస్ని ఒకసారి కొన్న తర్వాత మాత్రం కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలన్నమాట. నాకు తెలిసి ఇప్పుడు ఏదైనా పప్పీ కొనుక్కోవాలనుకుంటే మాత్రం ముందుగా ఒక్కరితోనే కాదు, ఒక దగ్గర దగ్గరగా ఒక ఐదుగురితో అన్నా మాట్లాడి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటన్నది కనుక్కొని అప్పుడు తీసుకోవడం అయితే నాకు చాలా మంచిది అనిపించింది. ఇప్పుడు 5,000కి అయితే ఇంకో పప్పీ వస్తుందని చెప్పేసి అన్నారు. అది కూడా సేమ్ సిజ్జులే, అది మేలు ఫీమేల్ కూడా 5,000కి అంటున్నారు అనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు 5,000 అని చెప్పారు కదా, దానికైతే నేను అనుకునేది ఏంటంటే క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందేమో అనుకుంటున్నాను.
పప్పీ విషయానికి అయితే మాత్రం చాలా బాగుంది, యాక్టివ్గా ఉంది. ఇంకా ముందు ముందుకైతే మరి పప్పీస్తో అయితే వీడియోస్ మాత్రం వస్తాయన్నమాట. అలాగే దీనికైతే మంచి పేరు పెట్టండి, అందరూ మంచి పేర్లు అయితే మరి చెప్పండి, నేనైతే దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసి పెడతాను. ఏది బాగుందో మీరే చెప్తారు. మరి వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.